హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. జ్యూసీగా, గ్రేవీతో టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అందుకోసం ఒక కిలో చికెన్ తీసుకుని ఉప్పు పసుపు వేసి నీచు వాసన లేకుండా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు చికెన్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు, తినే స్పైసీకి తగ్గట్టుగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ మిరియాల పొడి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక ఫుల్ నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో అరకప్పు పెరుగును కూడా వేసుకుని చికెన్కి మసాలా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చికెన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. రైస్ కూడా ఒక గంట సేపు నానాలి కాబట్టి నేను ఒక కిలో చికెన్కి ఒక కిలో రైస్ తీసుకున్నాను. రైస్ని ఒకసారి కడిగి వాటర్ వేసి ఒక గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూసేద్దాం. ఈ ఆయిల్ ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అండి. ఇందులోనే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకుని చికెన్లో నుండి వాటర్ బయటకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. హైలో ఉంటుంది కాబట్టి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చికెన్ ఉడికేలోపు ఆరు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా పేస్ట్ చేసుకున్నాక దాంట్లో నుండి ఒక రెండు స్పూన్లు పక్కన తీసి పెట్టుకోవాలి. ఇది ఎందుకోసమో తర్వాత చెప్తాను. చికెన్లో నుండి ఇలా నీళ్ళు దిగిన తర్వాత ఇలా ఉన్నప్పుడే ఒకసారి ఉప్పు కారాలు చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. చికెన్లో నుండి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఉల్లిపాయ పేస్టు గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పచ్చిగా వేయడం వల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ ఎలా చేయాలో చూసేద్దాం. రైస్లోకి ఒక పేస్ట్ని రెడీ చేసుకోవాలి. దానికోసం ఒక మిక్సీ జార్లోకి మూడు మీడియం సైజు టమాటాలని ఇలా కట్ చేసుకుని వేసుకుని వాటితో పాటు ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకుని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద రైస్ కోసం గిన్నె పెట్టుకుని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి అది వేడయ్యాక బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. వీడియోలో చూపించినవి వేసుకోండి. అవి కొంచెం వేగుతున్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసి కాసేపు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత జీడిపప్పును కూడా వేసుకుని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అలాగే ఇందాక పక్కన తీసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకుని బాగా కలిపి పేస్ట్లో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని ఒకసారి కలిపి నీళ్లు వేసుకోవాలి. నేను తీసుకున్నది బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. అలాగా ఒక కిలో రైస్కి తగ్గట్టు నేను నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి నీళ్ళను బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ను కూడా వేసుకుని రైస్ విరగకుండా ఒక్కసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసుకుని రైస్ ఇలా పైకి కనపడుతున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని రైస్ను ఇంకొకసారి కలిపి మూత పెట్టి ఒక దమ్ము వచ్చేంత వరకు రైస్ని మగ్గించుకోవాలి. పైనుండి కొద్దిగా పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత గరిటెతోటి కింద నుండి పైకి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల రైస్ చల్లగా అయినా కూడా పొడి పొడిగా ఉంటుంది, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు రైస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చూసారా రైస్ ఎలా ఉందో, పొడి పొడిగా ఉంది ముందే కలపడం వల్ల. ఇంతేనండి, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. గ్రేవీ కూడా చాలా జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో టేస్టీ రెసిపీ అంటే ఇదేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చకుండా అస్సలు ఉండదు. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.